హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nikhil. Welcome to life is everything. నా లాస్ట్ వీడియోలో ఎంతో ఇంట్రెస్టింగ్గా సరదాగా ఉన్న Harry Potter సినిమా గురించి చెప్పుకున్నాం కదా. ఆ వీడియోలో Harry Potter సిరీస్లోని ఫస్ట్ అండ్ సెకండ్ పార్ట్స్ గురించి చెప్పాను. ఒకవేళ ఆ వీడియో మీరు చూడకపోతే కింద లింక్ ఇస్తున్నాను, ఫస్ట్ ఆ వీడియోని చూడండి. ఇప్పుడు ఆ తర్వాతి పార్ట్స్ ఎలా ఉంటాయో చూద్దాం. Harry Potter సిరీస్లో వచ్చిన మూడో పార్ట్ పేరు Harry Potter and the Prisoner of Azkaban.
Lumos Maxima.
Second year complete అయ్యి సమ్మర్ హాలిడేస్కి ఇంటికి వచ్చిన Harry Potter తన ఆంటీ అంకుల్ నుండి అవమానాలు పడుతూ ఉంటాడు. ఇక ఇంట్లో ఉండలేక బయటికి వచ్చేసిన హ్యారీకి కొన్ని విచిత్రమైన సంఘటనలు ఎదురవుతాయి. అక్కడే తన ఫ్రెండ్స్ అయిన హెర్మైనీని, రాన్ని కలుస్తాడు. మాయా ప్రపంచపు జైలు నుండి ఒక హంతకుడు తప్పించుకొని పారిపోయాడని తెలుస్తుంది. హెర్మైనీ పెంపుడు పిల్లి రాన్ పెంపుడు ఎలుకని తరుముతున్నప్పుడు వాళ్ళు ఒక షాకింగ్ నిజం తెలుసుకుంటారు. హోగ్వార్ట్స్ స్కూల్లో కొత్తగా వచ్చిన టీచర్ సాయంతో Harry Potter కొన్ని కొత్త విద్యలు నేర్చుకుంటాడు. జైలు నుండి పారిపోయి వచ్చిన హంతకుణ్ణి Harry Potter అతని స్నేహితులు అనుకోని పరిస్థితిలో కలుస్తారు. అలాగే హెర్మైనీ గురించి ఒక షాకింగ్ నిజం తెలుస్తుంది. ఇలా ఈ సినిమాలో చాలానే మలుపులున్నాయి. మరి అవన్నీ తెలుసుకోవాలంటే Harry Potter and the Prisoner of Azkaban చూడాల్సిందే.
Expecto Patronum!
Friends, ఈ మూడు సినిమాల్లో క్విడిచ్ అనే గేమ్ ఉంటుంది. ఆ గేమ్ గాల్లో ఎగురుతూ ఆడే వింతైన ఆట. ఇది చాలా బాగుంటుంది. ఈ మూడు సినిమాలు హోగ్వార్ట్స్ స్కూల్ చుట్టూ తిరుగుతాయి. ఓ విధంగా చెబితే అసలు కథకి ఇవి స్టార్టర్స్ లాంటివి అన్నమాట. ఇప్పటి వరకు మాయా ప్రపంచం మొత్తం హోగ్వార్ట్స్ స్కూల్ మాత్రమే అనిపిస్తుంది. నాలుగో పార్ట్లో నుండి ఇది కేవలం మాయా ప్రపంచం మొత్తానికి ఒక భాగం మాత్రమేనని తెలుస్తుంది. ఇక Harry Potter సిరీస్ లో వచ్చిన నాలుగో cinema Harry Potter and the Goblet of Fire. మళ్ళీ సమ్మర్ హాలిడేస్ వచ్చాయి. Harry Potter అతని ఫ్రెండ్స్ కలిసి క్విడిచ్ ప్రపంచ కప్ చూడడానికి వెళ్తారు. కానీ అక్కడ ఈ కథలన్నిటిలో మెయిన్ విలన్ వోల్డెమోర్ట్ టాపిక్ వస్తుంది. ఒక్కసారిగా ఆ ప్రదేశం భయానకంగా మారుతుంది. ఇక స్కూల్ మొదలయ్యాక ఆ సంవత్సరం హోగ్వార్ట్స్ లాంటి వేరే స్కూల్స్ నుంచి వచ్చిన స్టూడెంట్స్తో ట్రై విజర్డ్ కప్ అనే పోటీ మొదలవుతుంది. ఆ పోటీలో పాల్గొనే వయసు హ్యారీకి లేకపోయినా విచిత్రంగా హ్యారీ కూడా సెలెక్ట్ అవుతాడు. హ్యారీ ఏదో మాయ చేశాడని అందరూ అనుకుంటారు. చాలా ప్రమాదకరంగా ఉండే ఆ పోటీలో డ్రాగన్స్తో ఫైట్ చేయడం, వింతైన సముద్ర జీవుల నుండి తప్పించుకోవడం, ఎంతో ప్రమాదకరమైన అడవిలోకి వెళ్ళడం వంటివి ఉంటాయి. మరి Harry Potter ఎలా ఈ టోర్నమెంట్కి సెలెక్ట్ అయ్యాడు? ఆ పోటీలో ఎలాంటి భయంకరమైన ప్రమాదాలని ఎదుర్కొన్నాడు అన్నది తెలుసుకోవాలంటే Harry Potter and the Goblet of Fire cinema చూడాల్సిందే.
Everything's going to change now, isn't it?
ఇప్పటి వరకు వేరే వాళ్ళ ద్వారా అటాక్ చేయించిన Voldemort first time Goblet of Fire మూవీలో కనిపిస్తాడు. Harry Potter విలన్ కి ఉన్న సంబంధం ఏంటో తెలుసుకోవాలంటే Harry Potter సిరీస్ మొత్తం చూడాల్సిందే. ఇక ఈ సిరీస్ లో వచ్చిన ఐదో cinema Harry Potter and the Order of Phoenix. హోగ్వార్ట్స్లో ఐదో సంవత్సరం వోల్డెమోర్ట్ తిరిగి వచ్చాడన్న విషయం చాలా మందికి తెలీదు. ముఖ్యంగా మాయా ప్రపంచపు పాలకులైన మినిస్ట్రీ ఆఫ్ మ్యాజిక్ కూడా నమ్మదు. అందుకని హోగ్వార్ట్స్ స్కూల్ హెడ్ మాస్టర్ అయిన డంబుల్డోర్ని మార్చి వేరే హెడ్ మాస్ట్రెస్ని పంపిస్తారు. కానీ ఆమె స్కూల్లో పాఠాలు చెప్పించడం మాని కొత్త కొత్త రూల్స్తో స్టూడెంట్స్ని, మిగతా టీచర్స్ని ఇబ్బందులు పెడుతుంది. కానీ వోల్డెమోర్ట్ అటాక్ చేయబోతున్నాడన్న Harry Potter మాటల్ని అస్సలు పట్టించుకోకపోగా హ్యారీకి పనిష్మెంట్ ఇస్తుంది. తప్పని పరిస్థితిలో హ్యారీ తన ఫ్రెండ్స్ అందరినీ కలుపుకొని ఒక సైన్యాన్ని తయారు చేస్తూ ఉంటాడు. మరి వోల్డెమోర్ట్ నిజంగానే అటాక్ చేశాడా? హ్యారీ చెప్పిన మాటల్ని అతని ఫ్రెండ్స్ ఎందుకని నమ్మాల్సి వచ్చింది? లాంటి మరెన్నో ట్విస్టులు ఈ సినిమాలో ఉన్నాయి. అవన్నీ తెలుసుకోవాలంటే Harry Potter and the Order of Phoenix cinema చూడాల్సిందే.
Harry Potter, you will lose.
ఇక తర్వాత సినిమాల విషయానికొస్తే చాలా చాలా ట్విస్టులు, ఎన్నో షాకింగ్ నిజాలు ఉన్నాయి. అవన్నీ తర్వాత వీడియోలో చెప్తాను. ఇంకెందుకు ఆలస్యం, ఈ సినిమాల్ని డౌన్లోడ్ చేసుకొని చూసేయండి మరి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా నెక్స్ట్ వీడియోని మిస్ కాకూడదనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a great day.